అన్న, వర్జిన్ బాయ్స్ సినిమా చూసినాను ఇప్పుడే. వర్జిన్ బాయ్స్ మూవీలో చాలా ఎక్స్పోజింగ్ ఉందన్న. అసలు ఆ ఎక్స్పోజింగ్ అయితే ఫ్యామిలీ మాత్రం వచ్చి చూడలేరు, యూత్, బాయ్స్, గర్ల్స్ గర్ల్స్ మాత్రం కూడా చూడలేరు. ఇంత వల్గారిటీ అసలు ఏందన్న, డబుల్ మీనింగ్ డైలాగ్స్, కొట్టుకోవడము గిట్టుకోవడము, పడిపోయిందా ఏందన్న డైలాగ్స్. అసలు ఈ రోజులలో వర్జిన్ అని బాయ్స్ అని చూపిస్తున్నారు, కానీ వర్జినిటీ బాయ్స్లో ఉందేమో కానీ ఈ సినిమా చూసినాక గర్ల్స్లో మాత్రం వర్జినిటీ ఖచ్చితంగా లేదు, అర్థమవుతుంది. చాలా వల్గారిటీ, చాలా ఎక్స్పోజింగ్. అసలు ఒకప్పుడు నైంటీస్లో ఆరుగురు పతివ్రతలు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వర్జిన్ బాయ్స్. కానీ ఆరు ఆరు పతలు కొంచెం చూపించారు, కానీ ఇలా మొత్తం చూపించారు. ప్రతి ఒక్క పార్ట్, ప్రతి ఒక్క పార్ట్ అన్ని కలిసి అన్ని కనిపించినాయి అన్న. ఆ బొడ్డు ఏంది, ఆ ఎక్స్పోజింగ్ ఏంది, ఆ తొడలు అన్నీ ప్రతి లేడీస్లో ప్రతి ఒక్క పార్ట్ చూపించారు అన్న. సినిమా అలా ఉంది. ఒకప్పుడు ఆరుగురు పతివ్రతలు, ఇప్పుడు వర్జిన్ బాయ్స్.
చాలా అంటే చాలా బాగుంది. సాంగ్స్ కంటే కూడా ఫైట్ సీన్స్ అయ్యేటప్పుడు వచ్చే బీజిఎమ్స్ అయితే మస్తు మజా వచ్చినాయి. యూత్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంటర్వెల్ సస్పెన్స్ అయితే నిజంగా చాలా బాగుంది. ఏమవుతుందా ఏమవుతుందా అని నిజంగా చెప్తున్నా. నా చేతిలో ఉంది కవరు, నాకు లేదు లవరు. ఈ సినిమాలో నిజంగా సింగిల్స్గా ఉంటారు హీరోస్. పైసలు ఎవరో చూపించిర్రు కానీ అయితే పైసలు అయితే వాళ్ళలేవు, ఎవరో మధ్యలో పైసలు చూపించిర్రు. నిజంగా చెప్తున్నా, మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది.